అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంగళగిరి చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవన్నీ కూడా మంగళగిరి ప్రింట్ చీరలు అండి. చాలా చాలా బాగుంటాయండి. పట్టు చీర సేమ్ పట్టు చీర లాగానే ఉంటుందండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా మనకి సేమ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోనండి, సేమ్ బ్లౌజ్ ఉంటుందండి. చీర అయితే ఈ డిజైన్ చీర అండి మనకి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర అంతా కూడా. చూడండి, చీర అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉంటుందండి చీర, చాలా గట్టిగా ఉంటుందండి. నేత కూడా గట్టి నేత అండి. మంగళగిరిలో గట్టి నేత చీరలండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. మీకు ఇప్పుడు శాంపిల్ చీరలు చూపిస్తున్నానండి, ఒక 4 చీరలు. చూడండి, మీకు నచ్చితే కనుక ఇంకా త్వరలో ప్రింట్లు వేస్తున్నామండి, అన్నీ వస్తాయండి. ఇవైతే చాలా చాలా బాగుంటాయండి రిచ్గాను. కేవలం 2200 రూపాయలు మాత్రమేనండి చీర. చూడండి, కేవలం 2200 రూపాయలు మాత్రమేనండి చీర. చాలా చాలా బాగుంటాయండి ఇవి. మీకు అనేక డిజైన్లు వస్తాయండి వీటిల్లోనూ. చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు చూద్దామండి. చీర డిజైన్ ఇదండి. చూడండి, మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ చీరలు అండి. మంగళగిరిలో ప్రింట్ వేయించి వాష్ చేయించి వచ్చిన చీరలు అండి ఇవన్నీ కూడాను. చాలా స్మూత్గా ఉంటాయండి చీరలు. చూడండి, చీర మొత్తంగా ఎలా ఉంటుందండి. చీర అయితే క్వాలిటీ విషయంలో చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే మీకు ఇవన్నీ ప్రింటెడ్ చీరలు అండి ఇవి. మీకు నేత కూడా మీకు పలసగా ఉండదండి, చాలా గట్టిగా మనకి సేమ్ పట్టు చీరలాగానే ఉంటుందండి ఇది. మీకు పట్టు ఎంత ఇది అంతే సేమ్ అలాగే ఉంటుందండి. కానీ దీని రేటు 2200 చూడండి, 2200 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ప్రింటెడ్ అండి. ఇదంతా కూడా ప్రింట్ అండి ఇది. చూడండి, ఇది కూడా ప్రింటెడ్ అండి మనకి. మనం బ్లౌజ్ చూద్దామండి. ఇంక బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. ఈ చీరలన్నీ కూడా రిచ్గా ఉంటాయండి మనకి. చాలా చాలా ఫైన్గా ఉంటాయండి చీరలు. ఇది మంగళగిరిలో ఇదో రకం అండి చీర.
మీరు జాగ్రత్తలు లేకపోతే ఇలా ఇచ్చుతాను.
మనం ఇంకో కలర్ చూద్దామండి. చూడండి, ఇది కలర్.
మంచి కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. మనకు అంచు కలర్ ఏదైతే ఇచ్చాడో సేమ్ చీర మనకి పళ్ళు బ్లౌజు కూడా సేమ్ అలాగే ఉంటుందండి.
కన్నా
చూడండి, సేమ్ మీకు మనకి పళ్ళు ఎలాగైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. అంచు కూడా బ్లూ కలర్ అండి. చూడండి, బ్లూ కలర్ అండి ఇది. ఇది ఆల్రెడీ ప్రింట్ అయిన తర్వాత వాష్ అయిపోయి వచ్చేద్దండి ఇది. మీకు చీరలు కూడా మంచి గ్యారంటీగా ఉంటాయండి ఇవి. కేవలం 2200 రూపాయలకి మీకు చీర, జాకెట్ ఇవన్నీ కలిపి వస్తాయండి ఇవి చీరలు. ఎప్పట్లాగానే నేను మీకు చీరలకు అంకెలు వేస్తానండి. మీకు నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. చీర మీరు ముందుగానే మాకు ఏ చీర అన్నది చెప్తే మీకు ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తానండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది సిమెంట్ కలర్ అండి.
తీసేసి ఇక్కడికి ఎలాగా
సిమెంట్ కలరు మనకి బ్లాక్ అండి ఇది. చూడండి, బ్లాక్. చీరలు కూడా పెద్దవి ఉంటాయండి, చిన్న చీరలు అయితే ఉండవండి. చీరలు కూడా చాలా పెద్దవండి ఇవి.
ఇందులో ఎందుకు పెద్ద అయిపోతుంది కదా, అంటే అదైతే ఇదైతే అదే ఇది
మీకు జాకెట్ తీసేసినా కానీ చీర పెద్దది ఉంటుంది కానీ చిన్నది ఉండదండి. అంత పెద్ద పెద్ద చీరలు అండి ఇవి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది చీర అండి. మనకి చీర కేవలం 2200 రూపాయలండి మనకి పడి చీర. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు కూడా పెద్దయండి ఇవి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ చీరలు అండి. మంగళగిరి కాటన్ పట్టు అంటారు చూడండి, ఆ టైపులో చీరలు అండి ఇవి. కానీ ఇవన్నీ కూడా మనకి LT చీరలు అంటారండి ఇవి. LTలో మనకి ఇదో రకం చీరలు అండి ఇవి. ఇవి సేమ్ పట్టు చీరలాగా ఉంటాయండి. కేవలం 2200 రూపాయలకి మీకు పంపిస్తున్నామండి. చీర అయితే చాలా మెత్తగా. ఎప్పట్లాగానే మీకు అంకెలు వేస్తానండి ప్రతి చీర మీదను. ఇప్పుడు నేను చూపించే చీర 4 చీరలు అండి, ఇంకా వస్తున్నాయండి చీరలు ఇవి. మీకు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. జై హింద్.
అయిపోతుంది.